హాయ్ అండి, ఇవాళ పిల్లలకు స్నాక్స్కు పుచ్చకాయ పెడుతున్నా అండి. ఈ సమ్మర్లో పిల్లలకు కూడా బాగా కూల్గా ఉంటుందని. చూడండి, కాయ చాలా బాగుంది, బాగా టేస్ట్ కూడా బాగా బాగుంటుందండి ఈ కలర్లో ఉంటే. ఇంకా బిస్కెట్లు అవి తీసుకుపోవట్లేదండి, ఇవి స్నాక్స్ కింద పెడితే మధ్యాహ్నం పూట తింటారు కదా, పిల్లలకు కూడా కొంచెం కూల్గా ఉంట ఉంటుందని ఇవాళ పుచ్చకాయ అండి స్నాక్స్కి పెడుతున్నాను. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా డైలీ ఒక ముక్కన్న తినొచ్చండి, మంచిది, హెల్త్కి మంచిది ఈ సమ్మర్లో. ఇలా అన్ని ముక్కలు చేసి, అన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి ఒక బాక్స్లో వేసి ఇస్తే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం స్నాక్స్ కింద తింటారండి. సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.